హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. సో ఇక్కడ నేనైతే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకి ఇడ్లీలు వేస్తున్నాను. ఫస్ట్ చిన్నబాబు కోసం అయితే ఒక ఇడ్లీ వేసానండి. ఇంకా అందులో నెక్స్ట్ సాల్ట్ మిక్స్ చేసేసి మాకు కూడా వేసుకుంటున్నాము. సో చిన్న పిల్లలకైతే అస్సలు సాల్ట్ పెట్టొద్దండి, అంటే బిలో వన్ ఇయర్. సో వాళ్ళ కిడ్నీస్కి అవిటికి అంటే ఎఫెక్ట్ అవుద్దంట. నిన్న వీడియో పెట్టాను కదా ఇడ్లీ ఇలా పెట్టాలని, కొంతమంది కామెంట్ చేశారు పెట్టండి సాల్ట్ పర్లేదని. బట్ అస్సలు షుగర్ అయినా సాల్ట్ అయినా అస్సలు పెట్టొద్దండి పిల్లలకైతే. ఇంక ఇక్కడ నేనేమో బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నా, మా లడ్డు బాబు లేచేసాడండి. కొద్దిసేపు అయితే ఇంకా వాకర్లో వేసేసాను. అండ్ నాకు ఇవాళ కొంచెం షోల్డర్ కూడా ఎక్కువ పెయిన్ వస్తుందండి. అందుకే ఇంకా మా హస్బెండ్ అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ చేయమని చెప్పాను, అంటే కొంచెం ఈజీగా ఉంటుంది కదా అనేసి. ఆయన కూడా సరే అని చెప్పారు. అండ్ వీడియో అయితే ఎండ్ వరకే చూడండి, అంటే మీకైతే మంచి మంచి రెసిపీస్ చూపిస్తాను. ఇంక ఇక్కడ చూడండి అసలు ఇల్లంతా ఎలా తిరిగేస్తున్నాడో. సో మా హస్బెండ్ అయితే ఇంకా పెద్ద బాబుని అయితే రెడీ చేసేసారండి. పాపం మార్నింగే, అంటే ఇంకా ఆ డ్యూటీ అయితే మా హస్బెండ్కే, అంటే పిల్లలకి బ్రష్ చేపించి స్నానం చేపించడం, నేనేమో బ్రేక్ఫాస్ట్ ఆ పని చూసుకుంటూ ఉంటాను. ఫస్ట్ అయితే ఋషిబాబుని రెడీ చేస్తారండి. నెక్స్ట్ అయితే చిన్న బాబుకు కూడా చేపిస్తారు. అక్కడ అలా చేశారనేసి వాళ్ళ డాడీ ఏమో కొంచెం కసురుకున్నారంట. చూడండి ఇంకా ఫేస్ ఎక్స్ప్రెషన్ మార్చేస్తాడు, ఇంకేడవడం స్టార్ట్ చేస్తాడండి. నాకైతే అదే కంగారు అనిపిస్తుంది, ఇంత సెన్సిటివ్గా ఉంటారండి మా పిల్లలైతే. అంటే మ్యాక్సిమం ఏమీ అనం కదా, సో ఎప్పుడెప్పుడైనా ఏదైనా అనేసరికి ఇంక ఏడ్చేస్తారు. ఎలానో ఏంటో ఇంక ఈ పిల్లలతోనైతే. ఇంక నేనేమో బ్రేక్ఫాస్ట్లోకి అయితే చట్నీ చేస్తూ ఉన్నాను, అంటే పల్లీలు కొంచెం కొబ్బరి వేసేసి చేద్దామనేసి అందులోనే కొత్తిమీర వేసానండి. టేస్ట్ బాగుంటుంది కదా ఇలా చేసుకుంటే అనేసి. నేను ఇంకా అంటే మిర్చి అవన్నీ కూడా ఫ్రై చేసేసి పక్కకు పెట్టేసుకుంటాను. అంటే ఇంకా రిషి కోసం అయితే అసలు సపరేట్గా చెయ్యట్లేదండి.
ఏం కావాలమ్మా?
ఇడ్లీ.
ఇడ్లీ కావాలా? ఇదిగో చట్నీ చేస్తుంది.
పాండా ఇడ్లీ.
ఏంటమ్మా?
పాండా ఇడ్లీ.
పాండా ఇడ్లీయా? మా బాబు కోసం అయితే నా క్రియేటివిటీ మొత్తం యూస్ చేయాల్సి వస్తుందండి. ఇదిగోండి నా క్రియేటివిటీ. కిస్మిస్లు పెట్టాను పాండాలాగా, అంటే ఇట్స్ చూడ్డానికి పాండాలానే ఉంది కదా. ఇంకేదో ఆలోచిస్తూ ఉంటానండి. మా వాడు ఎక్కడ చూసాడో ఏంటో పాండా ఇడ్లీ అంట, అలా ఉంటుంది మా వాడితోని. అండ్ ఇక్కడైతే ఇంక ఈ పచ్చిమిర్చి అయితే సైడ్కి పెట్టేసుకుంటానండి. ఫస్ట్ అయితే ఋషికి చట్నీ పట్టేశాక కొంచెం తీసేసి మళ్ళీ పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే మళ్ళీ ఇంకా తినడండి, కారం కారం అనేసి చెప్పేసి తినడనేసి. ఋషి ఏమైంది నీకు? స్వీట్ చట్నీ ఓకేనా?
కారం చట్నీ.
కారం చట్నీ డాడీకి.
పచ్చి చట్నీనా?
తింటావా?
తింటా.
అండ్ మా వాడు చూశారు కదా, ఆ పాండా ఉంది కదా, ఆ పాండా పైన పాండా అది చూసి అలాంటి ఇడ్లీలు కావాలన్నాడండి. ఇంకా అంటే నాకు కొంచెం ఐడియా ఉంది కాబట్టి ఇంకా అలా కిస్మిస్లు అలా పెట్టి చేశాను. అమ్మో, మా వాడితోనైతే మనం జాగ్రత్తగా ఉండాలండి. అంటే చేయకపోతే ఏం కాదు అంటే ఇంకా ఏడ్చేస్తాడండి, డల్గా ఉంటాడు. నాకు అలాంటివే కావాలి అలాంటివే కావాలని రోజంతా ఇంకా మనల్ని నసుగుతూనే ఉంటాడు. ఇంక ఇవాళ అయితే హ్యాపీగా ఫీల్ అయిపోయాడు. సో అలా పాండా ఇడ్లీ చేసేసాను అనేసి. ఇంకా మా చిన్నబాబుకు కూడా మా హస్బెండ్ అయితే స్నానం చేపించేశారు. ఇక్కడ ఇంకా నేను మా హస్బెండ్కి బ్రేక్ఫాస్ట్ పెట్టేశానండి. మా చిన్నోడు ఎలా అంటే ఎక్కువగా అన్నీ తిందామనేసి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటుందండి, బట్ అస్సలు తినడు. ఇడ్లీ అయితే జస్ట్ ఒక హాఫ్ తింటున్నాడు అంతే. ఎందుకో అండి అంటే వామిట్ వచ్చినట్టు అట్లా చేస్తున్నాడు. వాటర్ కలిపి పెట్టినా ఎట్లా పెట్టినా అది కూడా అసలు తినట్లేదు. ఇంకా కొంచెం ఇడ్లీ తినిపించేశాను, సరే కదా అనేసి అయితే ఇంకా ఓట్స్ పౌడరు, ఇందులో డ్రై ఫ్రూట్స్ అన్నీ మిక్స్ చేసేసి పెట్టానండి. నేను ఇక్కడైతే ఇండస్ వ్యాలీ ఇది మొన్న ఆర్డర్ చేశాను కదా, ఇదైతే యూస్ చేస్తున్నాను. ఇది చాలా బాగుందండి. అంటే మనకి పిల్లలకి ఉగ్గు చేసుకోవడానికి అదికి చాలా బాగా యూజ్ అవుతుంది. నేనైతే కింద డిస్క్రిప్షన్లో లింక్స్ ఇస్తాను. అంటే మనకి బేస్ థిక్గా ఉంటుంది కదండి, సో పిల్లలకైతే అస్సలు మాడదు. మీరు పిల్లలకి సపరేట్ బౌల్స్ అయితే యూజ్ చేయండి. పిల్లలకి ఏమైనా ఫుడ్ పెట్టేది అలా అయితే సపరేట్ బౌల్స్ పెట్టేసుకోండి. మిక్సీ గిన్నె అయినా బౌల్స్ అయినా అన్నీ సపరేట్గా పెట్టుకుంటే బెటర్ కదా. నేనైతే ఇంకా చిన్నబాబు కోసం ఒక రెండు గిన్నెలు అయితే సపరేట్గా పక్కకు పెట్టేసుకున్నాను. ఇంకా మా హస్బెండ్ అయితే ఇంకా స్కూల్లో డ్రాప్ చేసేస్తానేసి అయితే వెళ్తున్నారు. ఆ చెప్పులు చూసారు కదా, ముందున్న చెప్పులు అయితే మొత్తం ఖరాబ్ చేసేసాడండి. ఇంకా రెండు చెప్పులు అయితే మా రెండు జతలు అయితే మా హస్బెండ్ ఆర్డర్ పెట్టారు. అసలు ఏం చేస్తాడో అసలు ఎలా తెగిపోతుందో ఏంటో అండి. మాకు చిన్నప్పుడు అయితే మా డాడీ అయితే అంత ఈజీగా అస్సలు కొనిచ్చేవాళ్ళు కాదు. ఇయర్లీ వన్స్ అలా ఎప్పుడైనా ఒక్కసారి అడిగితేనే, అది కూడా రిక్వెస్ట్ చేయంగా చేయంగా కొనిచ్చేవాళ్ళండి. ఇంక ఇక్కడ చిన్న బాబుకు కూడా ఇది తినిపించేశాను.
హాయ్ అండి, ఇవాళ మా హస్బెండ్ అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నారు. సో చిన్నబాబునైతే ఆయన దగ్గర కూర్చోబెట్టేశానండి. నేను మొన్న మీకు చెప్పాను కదా, ఇలా నా చేతులకు అన్నీ ఇలానే ఉండిపోయాయండి. ఇదిగో చూసారు కదా, మచ్చలు మచ్చలు పడిపోయాయి. నార్మల్గా పేస్ట్ పెట్టమన్నారు, బట్ మా ఇంట్లో కోల్గేట్ పేస్ట్ అయితే యూస్ చేయమండి. సో ఇంట్లో కోల్గేట్ లేదు, అది అలానే మచ్చపడిపోయింది. ఇంక ఇప్పుడైతే కర్రీ అయితే డ్రమ్ స్టిక్స్ వండుతాను, మన కళ్ళే ఉండిపోయాయి. అండ్ బాయిల్డ్ ఎగ్ వేయమన్నారండి, బట్ ఋషి అయితే ఓన్లీ ఎగ్ ఎల్లో తినట్లేదు, ఓన్లీ ఎగ్ వైటే తింటున్నాడు. అందుకే ఇంక ఈ మధ్య అయితే అస్సలు గుడ్లు ఉడకేయట్లేదు, అండ్ కొట్టిపోసేసి అలా వండేస్తూ ఉన్నాను. ఇంక ఇప్పుడు ఇప్పుడు కూడా అదే చేస్తాను ఇవాళ.
నేనైతే ఇవాళ ఫుల్గా రెస్ట్ తీసుకుందాము అంటే ఇంకేం పని చేయొద్దు, కొంచెం పే షోల్డర్ పెయిన్ కూడా తగ్గుద్ది కదా అనుకున్నానండి. బట్ ఇవాళ అయితే ఫుల్గా పని అయిపోయింది. ఇంకా డ్రమ్ స్టిక్స్ కర్రీ వండుదామనేసి అయితే ఇవి కట్ చేసేసానండి. ఇవైతే నేను పైన పొట్టంతా తీస్తాను. కొంతమంది పొట్టు తీయకుండానే వండుకుంటారండి, బట్ నాకు అసలు అలా నచ్చదు, అందుకే ఇదంతా పొట్టు తీసేస్తున్నాను. ఇంకా ఇంకో కర్రీ కూడా చేద్దాము అంటే మా హస్బెండ్ ఇంట్లోనే ఉన్నారు కదా, ఓన్లీ ఒకటే కర్రీ ఏం తింటారనేసి బీరకాయ ఎగ్ చేద్దాం అనుకున్నానండి. మళ్ళీ ఋషి ఈ కర్రీ తింటాడో తినడో ఎందుకులే అంటే నేనైతే పిల్లలకి ఏమీ ఫోర్స్ చేయనండి. అంటే కొంచెం పెడతాను, ఇంకొకటి కూడా ఆల్టర్నేటింగ్గా పెట్టేసుకుంటాను. అదే తిని ఒకటే తినాలనేసి అయితే ఫోర్స్ చేయను. సో ఆల్టర్నేటింగ్గా ఈ బీరకాయ ఎగ్ అయితే బాగా ఇష్టంగా తింటాడండి. సో అందుకే అది చేద్దామని డిసైడ్ అయిపోయాను. అండ్ మేమైతే నైట్ అత్తమ్మతో మాట్లాడామండి. అత్తమ్మకైతే అంటే మామయ్యకైతే హెల్త్ బాగాలేదంట. నాకు మాకైతే అదే బాధగా ఉంది, ఇప్పుడు మరి ఏం చేద్దాము ఏంటి అనేది. అంటే ఇంకా మా మమ్మీ వస్తే ఒకవేళ మా హస్బెండ్ వెళ్తారంట, లేదంటే అందరం కలిసేసి వెళ్దాము అనుకుంటున్నాము. అంటే మనం హ్యాపీ డేస్లో దగ్గర లేకపోయినా ఏం కాదండి, కానీ పాపం ఇలా బాగాలేనప్పుడు మాత్రం తప్పకుండా వెళ్ళాలి కదా. నాకు అదే అనిపిస్తుంది. నాకు మా అమ్మ వాళ్ళు ఎంత అదో మా అత్తమ్మ వాళ్ళు కూడా అంతే అండి. ఇంకా అత్తమ్మ పాపం బాధగా మాట్లాడితే నిజంగా అండి చాలా బాధేసింది. ఇంకా ఏం చేస్తాము అంటే ఇంకో వన్ డేలో చూస్తాము, అంటే వీకెండ్ వస్తుంది కదా. సో మా హస్బెండ్ అయితే ఇంకా అదే అన్నారు, ఒకరోజు చూసి ఒకవేళ నిజ ఎక్కువ బాగాలేదంటే, అంటే ఆయన వెళ్ళారనుకోండి, ఒకవేళ ఎక్కువ బాగాలేదంటే ఒక టూ వీక్స్ అలా ఉండి హాస్పిటల్స్ని అంతా చూపించి చెకప్లు చేసేసి తీసుకొస్తే బెటర్ కదా అనేసి అయితే అనుకుంటున్నారు. లేదంటే ఇంకా ఆయన ఒక్కరే వెళ్ళేసి వస్తారంట. అత్తమ్మ అయితే పిల్లల్ని వేసుకుని రావద్దు కష్టం అనేసి చెప్తూ ఉన్నారు. సో చూస్తామండి. ఇంక ఇక్కడ నేనైతే మొన్న షాప్కి వెళ్ళినప్పుడు వైట్ ఆనియన్ తెచ్చుకున్నానండి. మీకు కానీ వైట్ ఆనియన్ దొరికితే తప్పకుండా వాడండి. అంటే మనకి పింక్ కంటే ఆ వైట్ అయితే హెల్త్కి మంచిదంట. సో అమ్మ వాళ్ళ సైడ్ అయితే మొత్తం వైట్ ఆనియనే ఉంటుందండి. నార్మల్గా ఈ పింక్ది ఇది అసలు యూజ్ చేయనే చేయరు. కానీ ఇంక ఇక్కడ మనకేమో దొరకదు కదా. అండ్ ఇదైతే డబుల్ కాస్ట్ అండి, సెవెంటీ రూపీస్ కేజీ అంట. అమ్మో అంత ఎక్కువ రేటు. నార్మల్గా మనకు ఆనియన్ తక్కువ కాస్ట్ ఉంటుంది కదా, వైట్ ఆనియన్ అయితే కొంచెం ఎక్కువ కాస్టే. ఇంక ఇక్కడ బీరకాయ ఎగ్ అండ్ ఒక సైడ్ అయితే మునక్కాడ, రెండు కర్రీలు టక్ టక్ అంటే పెట్టేసుకొని చేస్తున్నానండి. పాపం మా హస్బెండ్ని ఇలా ఒక ఫైవ్ మినిట్స్ షూట్ చేయమంటే చేస్తూ ఉన్నారు. ఇంకా ఆయనేమో రెండు కర్రీలు ఒకేసారి చేసేస్తున్నావు, ఏదైనా సాల్ట్ ఎక్కువ వేసేస్తావో చూసుకో అనేసి అయితే అంటూ ఉంటారు. ఇంకా మా లడ్డు బాబు చూడండి, నేను కనిపిస్తేనేమో అమ్మ అమ్మ అనేసి ఏడుస్తూ ఉంటాడా. ఇవాళ వాళ్ళ డాడీ ఆడిపిస్తున్నారండి. సో అందులో చైర్లో కూర్చొనేమో కిచెన్లోనే హ్యాపీగా నవ్వుకుంటూ ఉన్నాడు. ఇంకా మా హస్బెండ్ ఏమో నీకు మేనేజ్ చేయ రావట్లేదు, బాబు చూడు ఎంత బాగా ఆడుకుంటున్నాడో, నిన్ను నార్మల్గా అయితే నువ్వెందుకు ఊరికే ఎత్తుకునే ఉంటావు అంటారు. నన్ను చూస్తే ఏడుస్తాడండి, అమ్మి అమ్మి అని ఎత్తుకునే వరకు ఏడుస్తూనే ఉంటాడు.
ఇంకా వాళ్ళ డాడీని చూస్తే మాత్రం అలాంటి ఆస్కార్ పర్ఫార్మెన్స్. ఈ పిల్లలైతే భలే ఉంటారు కదా అసలు, ఎంత ఆస్కార్ పర్ఫార్మెన్స్ అంటే అంత. ఇంకా నవ్వుకుంటూ, అంటే నార్మల్గా ఏదో వాళ్ళ డాడీ ఏదో అంటే నవ్వుకుంటూ మంచిగా మా అలా ఉంటున్నాడు. నేను వంట చేసేటప్పుడు వెంట వెంటనే కిచెన్ అయితే క్లీన్ చేస్తూనే ఉంటానండి. బ్రేక్ఫాస్ట్ అయిపోయాక, లంచ్ అయిపోయాక, ఇంకేమైనా స్నాక్స్ చేశాక ఒక రోజులో ఒక ఐదారు సార్లైనా క్లీన్ చేసుకుంటానేమో. ఇంకా మునక్కాడలోకి అయితే టమాటో వేసి వండుతున్నానండి. నార్మల్గా ఎగ్స్ వేద్దాము అనుకున్నాను, కానీ మా ఋషిబాబు అయితే బాయిల్డ్ ఎగ్ అస్సలు తినట్లేదండి. అంటే ఎగ్ వైట్ తింటున్నాడు, ఎల్లో తినట్లేదు. సో ఇంకా ఎల్లోలోనే కదా మనకి బలం ఉండేది, అందుకే ఈ మధ్య అస్సలు బాయిల్ చేయట్లేదు. అందుకే ఆ బీరకాయ ఎగ్ కర్రీ చేస్తూ ఉన్నాను. ఇంకా మా హస్బెండ్ కూడా కొంచెం రెండు కర్రీ ఇంట్లో ఉన్నప్పుడు కొంచెం మంచిగా మనం పెట్టామనుకోండి హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. నార్మల్గా రోజు అయితే ఆఫీస్లో ఫుడ్ తినేస్తారండి, ఆఫీస్ వాళ్ళు ఫుడ్ పెడతారు, అది కూడా బాగుంటుందంట. బట్ ఇంకెంతైనా మనం ఇంట్లో చేసినంత టేస్టీగా అయితే ఉండదు కదా. సో అందుకే ఇంకా టూ కర్రీస్ అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను. అండ్ బీరకాయ మాత్రం మంచి లేతగా ఉన్నాయండి. ఇలాంటి లేత బీరకాయలతోని ఇలా కర్రీ చేసుకుంటే మాత్రం టేస్ట్ అద్దరిపోయింది. ఇంకా మా వాడైతే ఫుల్గా తిన్నాడు. నేను అనుకున్నాను ఇంకా నైట్కి అంటే వంట చేయాల్సిన అవసరం లేదు, ఇప్పుడే రెండు కర్రీలు చేశాను కదా అనుకున్నానండి. బట్ మా వాళ్ళు కొంచెం కర్రీ క్వాంటిటీ ఎక్కువే తింటారు. ఈ రెండు కర్రీస్ ఆఫ్టర్నూన్ లంచ్లోనే తినేసారండి. అంటే కొంచెం మునక్కాడ ఉంచేశారు కానీ మ్యాక్సిమం తినేశారు. మా ఋషి అయితే ఆ బీరకాయ కర్రీని అయితే ఫుల్గా, అంటే నేను రైస్ క్వాంటిటీ తక్కువ పెడతానండి బాబుకైతే, ఒక కప్పు రైస్ పెడతాను అంతే, అంత కప్పు కర్రీ పెట్టేస్తాను, సో తినేస్తాడనేసి. ఇంకా అక్కడ కొత్తిమీర కూడా ఫుల్గా అండ్ చాలామంది అడుగుతూ ఉంటారు మీరు కొత్తిమీర ఫ్రెష్గా ఉం-, నేను ఎక్కువ కొత్తిమీర తెప్పించి పెట్టుకుంటానండి. ఒకటేసారి పెద్ద కట్ట ఉంటుంది కదా, నార్మల్గా అంత తెప్పించేసుకొని కొంచెం కర్రీస్లలో ఎక్కువ వాడతాను నేనైతే, మంచిది కదా నార్మల్గా హెల్త్ కానీ కూడా ఎక్కువగా వేసేసి చేస్తానండి. ఈ బీరకాయ ఎగ్ కర్రీ మాత్రం చాలా టేస్టీగా వచ్చింది. అండ్ కొంతమంది కొంతమంది మొన్న మీ బో అంటే వ్లాగ్స్ బోరింగ్గా ఉంటున్నాయి అలా అని కామెంట్స్ పెట్టారు. మీకు అలానే అనిపిస్తుందా? కామెంట్ చేయండి. అంటే రొటీన్ అయిపోతుందా లేదంటే కొత్తగా ఏమన్నా డిఫరెంట్గా ట్రై చేయాలా? అందుకే మ్యాక్సిమం షార్ట్స్ పెడుతున్నానండి. అంటే బేబీ ఫుడ్ రిలేటెడ్ అలాంటివి అయితే షార్ట్స్ పెడుతూ ఉన్నాను. డైలీ వన్ షార్ట్ పెడతానండి. అంటే బేబీకి నేనేం ఫుడ్ పెడుతున్నాను, నాకు తెలిసిన కొన్ని టిప్స్ చెప్తే బెటర్ కదా. అండ్ దాని కింద కూడా చాలా కామెంట్స్ చేస్తున్నారు.
అంటే మన ఛానల్ ఎక్కువ న్యూ మదర్స్ చూస్తారు కదండి, సో బెటర్ కదా, వాళ్ళకు కూడా కొంచెం టిప్స్ తెలుస్తాయి అలా అయితే అనుకొని ఇంక అందుకే బేబీ రిలేటెడ్ అంటే ఫుడ్ రిలేటెడ్ షార్ట్స్ పెడుతున్నాను. ఇంకా ఋషిని అయితే నేనే స్కూల్ నుంచి తీసుకొచ్చానండి. మా హస్బెండ్ ఏమో మీటింగ్లో ఉండిపోయారు, చిన్నబాబు పడుకున్నాడు అనేసి ఇంట్లోనే ఉంచేసి వెళ్ళాను. ఇంక ఇద్దరు పిల్లలు బొమ్మలన్నీ వేసేసి ఆడుకుంటూ ఉన్నారండి. ఇంక వాళ్ళైతే చూసారు కదా, ఇద్దరు సేమ్ డ్రెస్సులు వేసుకున్నారు. అంటే బాబుకు కూడా, చిన్న బాబుకు కూడా ఫుడ్ తినిపించేసి అవన్నీ చేసేసి క్లీన్గా తుడిచేసి డ్రెస్ మార్చేసాను. అన్న తమ్ముడు సేమ్ సేమ్ డ్రెస్సులు వేసుకున్నారండి. ఇలా కొన్ని డ్రెస్సులు తీసుకున్నాము, ఇద్దరికి సేమ్ ఒక ఫైవ్ సిక్స్ అవుట్ఫిట్స్ ఉన్నాయనుకుంటా.
కానీ మా పెద్ద బాబు అయితే మొత్తం పాడు అంటే ఖరాబ్ చేసేసుకుంటాడండి. చిన్న బాబుకేమో ఎక్కువ వేయం కదా, అన్నీ కొత్తగా అలానే ఉండిపోయాయి. ఇంకిద్దరు పిల్లలు అయితే పడుకుండిపోయారు. ఈ మధ్య ఋషికి ఏమీ లడ్డూలు చేయట్లేదు అనేసి ఇక్కడ పల్లీలు ఫస్ట్ అండ్ మకానా ఒక అంటే టూ కప్స్ మకానా వన్ కప్ పల్లీలు తీసుకొని ఫ్రై చేసుకున్నానండి. ఇంకా ఇవన్నీ ముప్పావు కప్పు అంటే పంప్కిన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఇది ఉంటాయి కదా, ఈ సీడ్స్ అన్నీ వేసేసుకొని చేస్తూ ఉన్నాను. పిల్లలకు మాత్రం మీరు ఇలా ఏదో ఒక లడ్డు చేసి ప్రిపేర్ చేసి పెట్టండి. నార్మల్గా మా వాడైతే బాదం జీడిపప్పు అయితే బాక్స్లో వేసినా తింటున్నాడు, కానీ ఈ సీడ్స్ ఇవన్నీ తినడండి. మళ్ళీ ఆ వాల్నట్ తినడు. కానీ ఇవి మనకి మంచి బలం కదా పిల్లలకి, అందుకే నేనైతే ప్రిపేర్ చేసి పెడుతున్నాను. ఎవ్వరు ఏమన్నా అనుకోనియండి, అంటే పిల్లల్ని అంటే ఎక్కువ ప్యాంపర్ చేస్తున్నారు, మనం ఏమన్నా చిన్నప్పుడు తిన్నామా ఇవన్నీ, అలా కొంతమంది అలా అనుకుంటూ ఉంటారు. బట్ మీరు అవన్నీ అస్సలు పట్టించుకోవద్దండి. ఇప్పుడున్న అంటే పొల్యూషన్కి ఇవన్నిటికీ మనం పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోవాలి. మీలో ఎవరైనా పేరెంట్స్ ఉంటే ఇలాంటి సీడ్స్తోని మంచి మంచి ఫుడ్ అయితే పెట్టండి. అంటే ఎంతో కొంత ప్రివెంట్ అయితే చేయొచ్చు. పిల్లలకి ఇమ్యూనిటీ ఉందనుకోండి ఏదైనా ప్రివెంట్ చేయొచ్చు. మొన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళాం కదా చిన్నబాబు కోసము, డాక్టర్ చెప్పారు పిల్లలకి ఇమ్యూనిటీ ఉందనుకోండి ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా మీకు అసలు అంటే త్వరగా తగ్గిపోతుంది, మీరు మంచి ఇమ్యూనిటీ ఫుడ్ పెట్టండి అని చెప్పారు. ఇంకా అందుకే మంచిగా నువ్వులు వేసేసి ఇవన్నీ వేసేసి పెట్టాను. పాలు ఈ మధ్య ప్యాకెట్ పాలే కదండి, మనకు అంత పెద్దగా మంచి గేదె పాలు కూడా దొరకట్లేదు, అందుకే కాల్షియం సరిపోవట్లేదు పిల్లలకి అనేసి అయితే డాక్టర్ చెప్పారు. అందుకే ఇంకా మంచిగా బెల్లం పౌడరు అవన్నీ వేసి పెడుతున్నాను. మీకు కానీ నల్ల బెల్లం దొరికితే మాత్రం తప్పకుండా వాడండి, హెల్త్కి చాలా మంచిది. ఇలా మనకి ముద్ద బెల్లము అవైతే అందులో సోడా కలుపుతారంట, సో హెల్త్కి అయితే మంచిది కాదు. అందుకే ఇలా అయితే చేసుకోండి. ఇలా సీడ్స్తోని వారంకి ఒక్కసారి చేసుకోండి. మీరు తిన్నా మంచిదే, మంచిగా మీ హెయిర్ అండ్ వెయిట్ లాస్ అవుతారు, హెల్త్కి మంచిది, పీసీఓడి అలా రావు. అండ్ ఈ పిల్లలకి ఇచ్చినా కూడా చాలా హెల్దీ అండి. ఇంక ఇక్కడ నేను మిక్సీ పట్టేసుకొని అందులో నెయ్యి కలిపేసుకున్నాను. ఎందుకంటే నెయ్యి వేసుకున్నాం అనుకోండి మంచిగా ఫ్లేవర్ వస్తుంది కదా. సో మనము అందులోకి వెళ్ళి అంటే ఇందులో పల్లీలు నువ్వులు వేసాం కదా, కొంచెం ఆయిల్స్ లాగా వస్తాయి, ఇంకా లడ్డూలు వచ్చేస్తాయండి. ఇక్కడ చూసారు కదా, ఇలా కొంచెం వేడిగా అంటే మిక్సీ పట్టినప్పుడు కొంచెం వేడిగా ఉంటుంది కదా, అలా ఉన్నప్పుడే చేసేసుకోండి, మంచిగా లడ్డూలు వచ్చేస్తాయి. ఇక్కడ నేనైతే ఇంకా యూట్యూబ్లో కామెంట్స్కి రిప్లై ఇస్తూ ఉంటాను. అంటే మీరు నేనైతే ప్రతి కామెంట్ చదువుతానండి, ప్రతి కామెంట్కి రిప్లై ఇస్తాను మ్యాక్సిమము. మీరు నా వీడియో చూసి అంత కష్టపడి కామెంట్ పెడతారు కదా, ఇంకా ఇట్స్ నా నా రెస్పాన్సిబిలిటీ కదండి. ఇంట్లో ఎన్ని పనులున్నా, పిల్లలతో ఎంత బిజీగా ఉన్నా ఇది నా ప్రొఫెషనల్ లాగా, అందుకే ప్రతి కామెంట్ చదివి అందరికీ రిప్లైలు ఇస్తూ ఉంటాను. హ్యాపీగా ఫీల్ అవుతారు కదా, అంటే కామెంట్ చేసినందుకు మనకి తెలిసింది ఏదో రిప్లై ఇస్తే హ్యాపీగా ఫీల్ అవుతారు కదా అనేసి అయితే అన్నిటికీ ఇస్తానండి. ఇంక ఇవైతే ఒక స్టీల్ బాక్స్లో పెట్టేసుకుంటున్నాను. లడ్డూలు మాత్రం టేస్ట్ సూపర్ ఉన్నాయండి, మా హస్బెండ్ కూడా చాలా నచ్చాయి. అంటే ఇంకా మా హస్బెండ్కి కూడా పెడుతూ ఉంటాను, ఎందుకంటే రోజంతా మనం వర్క్ చేస్తూ ఉంటాం కదా, మన బాడీకి ఇలాంటివి తిన్నామనుకోండి మంచి ఎనర్జీ వస్తుంది అనేసి. సాఫ్ట్గా ఉన్నాయి, టేస్టీగా ఉన్నాయి అండ్ మంచి బలం కూడా. అండ్ ఇవి తక్కువ కాస్ట్లో అయిపోతాయండి మనకైతే. అంటే ఇందులో బాదం జీడిపప్పు వేయలేదు కదా. నార్మల్గా బాదం అయితే మీ పిల్లలకి ఇస్తే నానబెట్టే ఇవ్వండి, నానబెట్టిన బాదం తింటేనే హెల్త్కి మంచిదంట. అండ్ జీడిపప్పు అయితే ఇంకా మనం కర్రీస్లో వేస్తూనే ఉంటాం కదా. ఆ పని అయిపోగానే ఇంకా మా హస్బెండ్ అయితే ఈవినింగ్ స్నాక్స్, అంటే ఆయన ఆఫీస్ ఇంట్లోనే ఉన్నారు కదా, నార్మల్గా ఆఫీస్లో ఈవినింగ్ స్నాక్స్ తింటారంట. ఇంక ఈ స్నాక్స్ అడిగారండి, సరే కదా అనేసి అయితే ఇంకా మా అత్తమ్మ రెసిపీ అండి ఇదైతే. అత్తమ్మ చెప్పారు ఇడ్లీ పిండిలో పునుగులు వేయచ్చని. ఒక్క స్పూన్ మైదా వేశాను. సో రెండు స్పూన్లు అయితే బియ్యం పిండి వేసేసుకున్నానండి. అందులో కొంచెం అల్లము ఇవన్నీ అంటే ఆనియన్ పచ్చిమిర్చి ఇవన్నీ మిక్స్ చేసేసుకున్నాను. నార్మల్గా అంటే పిల్లల్ని ఇట్లా ఎవరైనా పట్టుకున్నారనుకోండి ఫుల్గా రెసిపీలు చేస్తూనే ఉంటాను. ఇంకా అది నా నా టైం అంతా కిచెన్లోనే గడిచిపోతుంది. అవుట్ సైడ్ ఫుడ్ పెట్టనండి, అంటే స్నాక్స్ బయట తెచ్చుకోవచ్చు, బట్ ఎందుకులే ఇంకా మనకి ఇడ్లీ పిండి ఉండిపోయింది కదా, దట్టు అది టూ డేస్ అయిపోయింది కదండి, కొంచెం పులిసినట్టు కూడా అయ్యింది. సో టేస్ట్ బాగుంటాయి కదా ఇలా వేసుకుంటే అనేసి ఇక్కడ వే వేస్తూ ఉన్నాను. మా చిన్న బాబు అక్కడ బొట్టు పారేశాడండి. సో నా ఇంకా నేను అక్కడ బొట్టు హో కుంకుమ పెట్టుకోలేదు కదా అనేసి మళ్ళీ కుంకుమ పెట్టుకొని వచ్చేసాను. మా హస్బెండ్ ఏమో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, అంటే ఇంట్లో ఉన్నందుకు మంచిగా స్పెషల్గా చేసి పెడుతున్నావు అనేసి. నా బాధ్యత కదండి మంచిగా చూసుకోవాల్సింది. అండ్ ఈ పునుగులు కూడా అండి సూపర్ టేస్టీగా వచ్చాయి. లాస్ట్ టైం ఒకసారి వేసినప్పుడు నేను ఒక్క స్పూను అది మైదా వేయలేదండి, కొంచెం గట్టిగా అనిపించాయి. ఒక్క స్పూన్ మైదాతోనే మంచి కొంచెం సాఫ్ట్గా వచ్చాయి. మీరు ఎప్పుడైనా ఎవరైనా తక్కువ గెస్ట్లు వచ్చారనుకోండి ఇలా చేసి పెట్టేయండి, ఇష్టంగా తింటారు. అండ్ మనకి ఇంట్లో ఎప్పుడు ఇడ్లీ పిండి అలా ఉంటూనే ఉంటుంది కదా, టేస్టీగా కూడా ఉంటుంది. పునుగులు మాత్రం టేస్ట్ చాలా బాగా అనిపించాయి. ఇంకా అప్పుడప్పుడు ఇలా వేసుకోవచ్చు కదా అనుకున్నాను. అండ్ ఈ గిన్నెని మీరు క్లీన్ చేయమని చెప్పారు కదండి, నేను అసలు మర్చిపోయి బిజీలో ఉండి మర్చిపోయానండి. ఇది చేసేసాక మాత్రం తప్పకుండా చేస్తాను. కొంచెం vinegar, baking soda and liquid వేసేసి నానబెట్టేస్తానండి over night. So next day clean చేస్తాను. మీకు షార్ట్ వీడియో పెడతాను, అసలు ఇది పోయింది వర్కౌట్ అయ్యిందా లేదా అనేసి కూడా కా అంటే షార్ట్ వీడియో అయితే పెడతాను. అండ్ చాలా మందికి thanks చెప్పుకోవాలండి. నేను ఏదైనా ఇలా కొన్ని క్వశ్చన్స్ అడగగానే చాలా అంటే కామెంట్స్ పెడుతూ ఉంటారు. అంటే హ్యాపీగా అనిపిస్తుంది. మనం ఒకటి అడిగి మనకి ఒకరు హెల్ప్ చేస్తున్నట్టే కదా. నార్మల్గా ఇప్పుడు ఈ కాలంలో మన రిలేటివ్సే మనల్ని ఎక్కువ పట్టించుకోవట్లేదండి. బట్ ఈ యూట్యూబ్ ఫ్యామిలీ వాళ్ళు అయితే అంటే హెల్త్ బాగాలేకపోయినా ఏదైనా చాలా కన్సర్న్ చూపిస్తూ ఉంటారు. హ్యాపీగా అనిపిస్తుంది. అందుకే నాకైతే ఇళ్ళకెళ్ళి డబ్బులు వచ్చినా రాకపోయినా మాత్రం ఇది మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. అండ్ మన ఛానల్కి అయితే కొంచెం వ్యూస్ కూడా పడిపోయాయండి. నాకు అదే బాధగా అనిపిస్తుంది, వ్యూస్ పడిపోతున్నాయి, పెద్దగా ఇన్కమ్ కూడా రావట్లేదండి. నార్మల్గా అడుగుతూ ఉంటారు కదా మీకు ఎంత వస్తుంది యూట్యూబ్ ఇన్కమ్ అని, టెన్ టు ఫిఫ్టీన్ థౌజండ్ మధ్యలోనే వస్తుందండి.
ఇంకా మా లడ్డు బాబు చూడండి, ఆ వాకర్లో ఆ డోర్ దగ్గరికి వెళ్ళిపోయి డోర్ తీసేద్దామని ట్రై చేస్తున్నాడు. అమ్మో, మా వాడితోని జాగ్రత్తగా ఉండాలి. ఇంకా డిన్నర్లోకి అయితే లడ్డు బాబుకైతే ఇలా బియ్యం పిండి ఒక స్పూన్ వేసేసి అందులో అన్ని క్యారెట్ వేసానండి. క్యారెట్ ప్యూరీ అవి అస్సలు తినట్లేదు మా వాడైతే. ఇంకా చెప్పాను కదా కర్రీస్ రెండు లంచ్లోనే అయిపోయాయి అనేసి. ఇంకా మా హస్బెండ్ అయితే చికెన్ తెమ్మన్నాను. సో చికెన్ కర్రీ చేస్తూ ఉన్నాను. సో మీ పిల్లలు మాత్రం క్యారెట్ ప్యూరీ అలా తినకపోతే ఇలా చేసి పెట్టండి. నేనైతే ఇంక ఇది లాస్ట్కి మళ్ళీ మిక్సీ పట్టేసుకున్నాను. అంటే బాబు సాఫ్ట్ ఫుడ్ అయితేనే తింటున్నాడండి. మనము బియ్యం రవ్వ అలా చేసేసుకొని ఆ క్యారెట్ పక్కకు జరిపేసి అవి మిక్సీ పట్టేసి చేశాను. పర్లేదండి, ఇలా చేస్తే తింటున్నాడు. మీకు అది కూడా షార్ట్ వీడియో పెడతాను, అంటే డీటెయిల్డ్గా ఎలా పెట్టాలి ఏంటి అనేది. ఇక్కడ చికెన్ చూసారు కదా, మంచిగా సాఫ్ట్గా కుక్ చేశాను. టేస్ట్ మాత్రం ఇవాళ చికెన్ కర్రీ ఎందుకోండి బాగా వచ్చింది, టేస్టీగా అనిపించింది. ఇంక ఇక్కడైతే నేను ఇది గ్యాలాక్ట్ అండి, ఒకరు అడిగారు అందుకే చూపిస్తున్నాను. రోజు నైట్ మిల్క్లో మాత్రం మిక్స్ చేసుకొని తాగుతానండి. ఇంక ఈ వ్లాగ్ అయితే ఇక్కడితోనే ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ అత్తమ్మతోనైతే ఇంతకుముందు ఫోన్ మాట్లాడాము, అదే బాధగా అనిపించింది మాకైతే. అమ్మకు కూడా చెప్పాను, అమ్మ టికెట్ చేస్తాను వచ్చేయమ్మ అంటే, సరే అమ్మ నువ్వు చేసేసేయి వస్తాను అంది. కానీ మా హస్బెండ్ ఏంటంటే నువ్వు కూడా వస్తే బాగుంటుంది అంటున్నారు. నేను కూడా అదే అనుకుంటున్నాను. చూస్తామండి ఏంటి ఏంటి అనేది మీకు నెక్స్ట్ వ్లాగ్లో అయితే అప్డేట్ చేస్తాను. నా వీడియోస్ నచ్చితే తప్పకుండా లైక్ మాత్రం కొట్టేయండి, ఒక లైక్. అండ్ ఎండ్ వరకు చూసిన వాళ్ళకైతే చాలా thanks అండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.